जय भाया जय बाल जय जय बाल जय जय बाल जय जय बाल जय बया जय बया जय जय भला जय మహారాజా సినిమా విడుదల సందర్భంగా సంక్రాంతి పండుగ అంటేనే జనాల్లో ఉత్సవాసం వస్తు ఉత్సవాసం వస్తుంది జనాల సంక్రాంతి పండుగ ఎంత బంధువులు మిత్రులు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో కుటుంబానికి వస్తే జనాలు ఆ మార ఫస్ట్ కుటుంబాలకి బంధువులు వస్తే ఎంత సంతోషిస్తారో తర్వాత జై బాలయ్య గుర్తొస్తారు అందరికి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా సంక్రాంతి పండుగకి ఢీ కొట్టేది జై బాలయ్య ఈ డాకు మహారాజు సినిమా తీసినాడు అబ్బాబ్ ప్రజలు ప్రతి ఒక్కరు ఇంట్లో కుటుంబము సెంటిమెంట్ పెట్టిండాడు ఓ సమరసింహారెడ్డి ఒక నరసింహనాయుడు సినిమాలో చెల్లి సెంటిమెంట్ కానీ కూతురు సెంటిమెంట్ కానీ తీసినాడు ఆ సినిమాలు ఎంత హిట్ అయిందో దానికి మించి దానికి మించి దానికి మించి డాపు మహారాజు సినిమా హిట్ అవుతుంది నేను ఎందుకన చెప్తా ఉన్నంటే ప్రతి ఒక్క ప్రజలకి ప్రతి ఒక్క కుటుంబానికి కుటుంబ సమ్మతంగా చూడాల్సిన సినిమా ఇది అందరూ ఫ్యామిలీగా వచ్చి చూడాల్సిన సినిమా పండగ సంక్రాంతి పండగ ఎంత సంతోషంగా చేసుకుంటాడో డాపు మహారాజా సినిమా అంత సంతోషంగా కుటుంబాలు కలిసి అందరూ వచ్చే సినిమా ఇది అందరికీ చెప్తా ఉన్నాను ఒక ఆడపిడ్డని ప్రేమిస్తాడు ఒక కూతురిని ప్రేమించే దాంట్లో జై బాలయ్యని వదిలితే సినీ ఫీల్డ్ లో చరిత్ర తిరిగి రాసేది డాకు మహారాజ్ జై బాలయ్య జై బాలయ్య డాకు మహారాజ్ సినిమాకి క్యాలెండర్ ఆర్గనైజేషన్ చేసినాము మా ఫ్యాన్స్ అభి అశులోచన్ తరపున డై డాకు మహారాజ్ క్యాలెండర్ సంక్రాంతి పండుగకి ప్రతి ఒక్క కుటుంబాన్ని కోరుకుంటాను ప్రతి ఒక్కరూ రావాలని మరీ మరీ కోరుకుంటాను నెంబర్ వన్ ఫిలిం ఇది సినీ చరిత్రలోనూ తిరిగి రాయ సినిమా ఫ్యామిలీ సెంటిమెంట్ చాలా బాగుంది ప్రజలు ప్రతి ఒక్కరూ సినిమా చూడాలని మరీ మరీ కోరు నేర్ జై సంక్రాంతికి వచ్చిన డాకు మహారాజ్ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలుస్తుందని చెప్పాలి సినిమా అయితే సూపర్ గా ఉంది బ్లాక్ బస్టర్ అవుతుంది కుటుంబంతో వచ్చి చూడాలని నేను కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు దేశవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ మూవీ బాబి గారు డైరెక్షన్లో ఆ స్క్రీన్ ప్లే ఎక్సలెంట్గా తీశారు ఏమంటే బాబీ గారు ఒక్కొక్క సినిమాని ఒక్కొక్క విధాలంగా మార్చు మరుసు తీస్తారు అదే విధంగానే ఈరోజు బాలకృష్ణని ఒక కొత్త ఒక కొత్త యాంగిల్లో చూపించారు అదే విధంగానే ఈ సినిమా ఒక కుటుంబ సమ్మెతంగా చూసేటువంటి మూడు సినిమా ఎందుకంటే ఒక మామూలుగా సినిమాలు ఉంటాయి ఏదో ఫైట్లు అవి కాదు ఇది ఒక సందేశాత్మకంగా తీశారు బాలకృష్ణ గారు ఎందుకంటే ఒకసారి మీరు చూడండి ఈ సంగతివారిలో వచ్చి సినిమాని అసలు ఒక ఇంజనీర్గా వచ్చి ీదవారికి ఎలా నీళ్ళు కావాలని చెప్పి ఒక నిజంగా చెప్పాలంటే ఇది సందేశ కోసం కుటుంబ సభ్యులు అందరూ చూడాలని చెప్పి అదేవిధంగా బాబీ గారు ఎక్సలెంట్గా తీసారు సినిమాని తమ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది మ్యూజిక్ అసలు ఆ కూర్చున్న కూడా కాదు అంత బేస్ సౌండ్ వస్తుంది అంత బాగా ఉంది మ్యూజిక్ కూడా కాబట్టి ఈ బాలకృష్ణ గారు ఈ సినిమాతో ఇంకా మంచి విజయాలు రావాలని కోరుకుంటూ బాబీ గురించి బాబీ విలన్ విలన్ కూడా చెప్పాలంటే సూపర్గా ఉంది మూవీ విలన్ క్యారెక్టర్ కానీ మళ్ళీ ఇంకోటి చిన్న పాపది బాలకృష్ణ గారు ఎప్పుడు పిల్లవాళ్ళని బాగా ప్రేమిస్తూ ఉంటారు అదే విధంగానే దీంట్లో కూడా పాప పాప సిన్లు అయితే ఆ సినిన్ చూస్తా అంటే అసలు మనసు ఎక్కడో వెళ్ళిపోతుంది ఆ విధంగా తీశారు బాబీ గారు ఆ బిడ్లు కూడా బాగా చిన్న పిల్లల్ని ఆడపిల్లల్ని ఎక్సెల్ జీవితారు నిజంగా చెప్తాను ఈ బాబీ గారికి బాగుందని సూపర్గా ఉందని సినిమా చేసుకుంటారు ఇంకొకటి సంక్రాంతి పండుగ సందర్భంలో కుటుంబ సమేతంగా వచ్చి హ్యాపీగా ఫ్యామిలీగా వచ్చి చూసుకున్న మూవీ డాకు మహారాజ్ జయబలయ్య జయబలయ్య